చందు జిల్లా అధ్యక్షుడు, కార్యదర్శి ప్రణీత్.
చేస్తారని సంతోషపడతాం. కానీ వాళ్ళు ఏం చేసిందంటే దుర్మార్గమైన పని, నన్ను ఇక్కడ పిటిషన్ తీసుకొచ్చి వీడియోలు ఏవైతున్నాయో ఇదంతా ఏవైతున్నదో వాళ్ళకి చేరేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని చేసిండ్రు వాళ్ళు.
హలో.
అంటే మనకు అంటే వినికిడిది మనకు కంప్లీట్గా తెలియదు.
తెల్లారేసరికి
బయట వాళ్ళు అరే మీరు ఎందుకు
అడగవచ్చు కానీ కాకపోతే
ఇప్పుడు మండలాధ్యక్షుడు వచ్చింది, మళ్ళీ మిమ్మల్ని కలిసింది
వచ్చి ఆ రోజు వచ్చింది కానీ
నేను అడిగిన 2
తర్వాత
మళ్ళీ రాలే. ఇక
సార్లు, అది బాబుకు తెలియదు, 2 సార్లు
మళ్ళీ
ఆ రోజు ధర్నా చేసినప్పుడు కూడా ఫోన్ చేసి
ఫోన్ చేసి అడిగిన, నేను రికార్డ్ చేసి పెట్టిన. అది మీరు కాపు మండల సంఘ అధ్యక్షుడు కదా, ఈయనైతే టౌన్ అధ్యక్షుడు చేసిండు కదా, మరి నాకు ధర్నాకు మీరు ఏమన్నా హెల్ప్ చేస్తారా అని అడిగిన.
5 సంవత్సరాలు చేసిండు
ఎవరు వస్తారు, ఎవరు హెల్ప్ చేస్తారు అని అడిగిండు.
నాన్న 5 సంవత్సరాలు టౌన్ అధ్యక్షుడు చేసిండు. ఒక మొదటిసారి ఎలక్షన్ అయింది, తర్వాత ఎప్పుడు కంటిన్యూ చేసిండు, యునానిమస్గా చేసిండు 5 సంవత్సరాలు.
యునానిమస్గా ఎన్నుకుంటున్నా.
ఇక అది అంత కొంచెం
రిజిస్ట్రేషన్ కూడా ఆయన జేబుల నుండి పెట్టించుకొచ్చి చేసిండు. ఇక్కడ సంఘమే లేకుండే
బయట ఉంటుండే, బాగా బాగా అది చేసిండు. కానీ ఇప్పుడున్న పరిస్థితులల్లో ఆయన చనిపోయేసరికి మాకు కూడా తెలియకుండా అయిపోయింది. మేము ఇన్వాల్వ్ కాకపోతుండే, ఇప్పుడు పోకపోతుండే.
ఇప్పుడు సంఘ భవన్ ఎక్కడ ఉంది ఇక్కడ?
లేదు దానికోసం ల్యాండ్ కూడా అది చేపించిండు, చేపించి అది చేస్తే ఉండే ల్యాండ్ కూడా అన్నీ చేసిండు.
అంటే దానికోసమే పోరాటం చేసిండు ఈయనే. స్థలం
ఆ ల్యాండ్ కోసం కూడా మొత్తం అది అయిపోయింది. వెంటనే అవన్నీ రాగానే నెక్స్ట్ ఇయర్ నుంచి ఎవరో 1,00,000 రూపాయలు డొనేషన్ ఇవ్వగానే వాళ్ళని ప్రెసిడెంట్ అని చెప్పేసి
లేడు ఈయన. ఇక్కడ శరత్ డాక్టర్ అని హైదరాబాద్ ఉంటాడు, ఫేమస్ డాక్టర్ ఆయన. వాళ్ళ అమ్మ చనిపోతే అక్కడికి పోయిండు ఈయన.
హలో పోయి వచ్చేసరికి తెలిసింది ఇక్కడ
పోతే పోయి వచ్చేసరికి ఆయన తీసేసి ఆయన పెట్టేసిండు. ఆయనట 1,00,000 రూపాయలు డొనేషన్ ఇస్తా అన్నాడట
సంఘంకి ఇస్తా అన్నారంటే పెట్టేసింది.
అని పెట్టేసిండ్రు.
ఇక మాకు ఇటువంటి టైంలో ఇప్పుడు ఆ రోజు ధర్నా చేసినాం, మేము అడిగితే కూడా రాలే, ఏది కూడా లేదు సరిగ్గా.
ఈయన మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు ఆయనకి.
ఇవాళ ప్రోద్బలం కానీ
మండలాధ్యక్షుడి పేరు ఏం పేరు? కాశీటి లక్ష్మి.
లక్ష్మణ్
ఎక్కడ ఉంటుంది?
నిన్నే బాధ
బాగా ఉంటాడు, ఏ
ఏ రోజు వచ్చింది మీ దగ్గరికి? లాస్ట్ రోజు?
ఆ రోజు ఆ రోజు
రోజు రాదు. ఆ రోజు
ఆ రోజు చనిపోయిన రోజు
చనిపోయిన రోజు హాస్పిటల్ వచ్చింది.
చనిపోయిన రోజు ఎవరైతే మేము ఫోన్ చేస్తే కానిస్టేబుల్తోని అక్కడికి వచ్చిండు హాస్పిటల్కి.
హాస్పిటల్లో చనిపోయే కన్నా ముందు రోజు
ఇక ఆ నుండి మళ్ళా రాలేదు రాలేదు.
ఇక రాలేదు. మీరు మళ్ళీ ఫోన్ చేసారు ఏమన్నా?
చేసిన నేను 3 సార్లు చేసిన.
ఏమన్నాడు?
మరి వాళ్ళు అరెస్ట్ చేస్తలేరు, ధర్నా చేస్తాము, మరి మన మున్నూరు కాపోలు మాకు సపోర్ట్ చేస్తారని అడిగితే ఎవరు చేస్తారు వదినే, వదిననే మాట్లాడతాడు, ఎవరు చేస్తారు వదినే, అన్న ఉండంగా చేస్తుండే, ఎవరు వస్తారు పిలుస్తానని అన్నాడు ఒకసారి.
ఆ రోజు ధర్నా చేసినప్పుడు కూడా చేసినప్పుడు ఈ ప్రెసిడెంట్
అది ఒకసారి పోయింది. మళ్ళీ క్రిటికల్కి వచ్చింది. 15 రోజులు గడిచిపోయి ఏం లేదు. మళ్ళీ ఒకసారి అడుగుతా అని మా రాజకుమార్ అని ఉంటాడు, రాజకుమార్ని అడిగిన, ఏం రాజకుమార్ మరి మున్నూరు కాపు సంఘం తరఫున ఏమన్నా చేస్తారా, ధర్నా చేయాలనుకుంటానా నేను అని అంటే, లచ్చన్నని అడగద్దా అక్క అని అన్నాడు. లచ్చన్నని అడిగితే ఈ విధంగా అన్నాడు అని అన్నా. ఇక ఆయన అన్నదే ఉంటుంది కదా అని ఆయన అన్నాడు.
ఏదో అన్న అయ్యో ఎవరు ఏ కాదు,
ఈయన ఎవరు టౌన్ ప్రెసిడెంటా కొత్తగా వచ్చిందా ఈ రాజ్ కుమార్ అని.
కాదు కాదు, ఆయన మార్చేసాడు,
టౌన్ ప్రెసిడెంట్ వేరే. ఆయనకు ఫోన్ చేస్తే సరే అన్నట్టు అన్నాడు కానీ ఇక రాలే.
రాలే.
వాళ్ళు చేస్తారా
ఆయన కూడా నేనే ఫోన్ చేసిన, మరి మేము ధర్నా కూర్చుంటున్నాం మీరు సపోర్ట్ చేస్తారా చేసిన, చేస్తే రాలే. నేను విచారించి చెప్తానన్నాడు.
అంటే అంత వర్కబుల్ యూనిటీ లేదు నిజానికి. ఇక తమ్ముడికి కూడా ఒకసారి అట్రాసిటీ కేసు అయింది.
మనోడేనా?
మనోడు
పెట్టిపించిండు ఆయన.
ఎవరు పిలిచారు?
మన ప్రెసిడెంట్. మండల ప్రెసిడెంట్.
మండలపేట. మండలపేట దేనికున్నాడే? మండల దేనికి మండలపేట మెంబర్
మున్నూరు సంఘం
మున్నూరు కాపు సంఘం మండల ప్రెసిడెంట్.
ఉందా?
ఉన్నాయా?